ఇరాన్ అంటే పశ్చిమ ఆసియాలోని చాలా అరబ్ దేశాలకు హడల్. ఎందుకంటే Syria, Gaza, Lebanon, Yemen, Iraq వంటి దేశాల్లోని ఉగ్రదళాలను ఇరాన్ పెంచి పోషిస్తోంది. అవేవో కాదు, హిజ్బుల్లా, హమాస్, హౌతీస్ వంటి సాయుధ గ్రూపులే. వాటిని ప్రతిఘటన దళాలుగా ఇరాన్ చెబుతోంది. కానీ అవి చేసేది మాత్రం ఉగ్ర కార్యకలాపాలే. ఈ ఉగ్ర దళాలను పర్యవేక్షించేది ఇరాన్ రెవల్యూషనరీ గార్డుకు చెందిన ఖుద్స్ దళం. ఈ దళ అధిపతి అంటే ఇరాన్ ఆర్మీ జనరల్తో సమానం. అయితే ఖుద్స్ చీఫ్ వారం రోజులుగా కనిపించటం లేదు. అతడి నుంచి ఇరాన్కు ఎలాంటి కాంటాక్ట్స్ కూడా లేవు. కానీ తెహ్రాన్ మాత్రం అతడు క్షేమంగా ఉన్నాడని చెబుతోంది. అసలు ఖుద్స్ ఫోర్స్ చీఫ్కు ఏమైంది? ఎందుకు అతడు అదృశ్యమయ్యాడు? What the story?
Iran కమాండర్ల అదృశ్యం సీక్రెట్ ఏంటి? ఒకరి కోసం వెళ్లి మరొకరు చనిపోయారా? ఇరాన్ ఖుద్స్ ఫోర్స్ చీఫ్ ఏమయ్యాడు? పశ్చిమాసియాలో యుద్ధం ప్రపంచ దేశాలను వణికిస్తోంది. అన్ని దేశాల్లోని స్టాక్ మార్కెట్లు ఈ నెల ఒకటి నుంచి నిత్యం కుప్పకూలుతున్నాయి. ఇరాన్పై ఇజ్రాయెల్ దాడి చేస్తుందన్న భయాందోళనలు తీవ్రమయ్యాయి. దీంతో ఇన్వెస్టర్లు పెద్ద ఎత్తున తమ షేర్లు విక్రయిస్తున్నారు. మరోవైపు ఇరాన్పై ఇజ్రాయెల్ ఎప్పుడు దాడి చేస్తుందో అన్న ఆందోళన వెంటాడుతోంది. సరైన సమయంలో సరైన ప్రాంతంపై దాడి చేస్తామని ఇజ్రాయెల్ రక్షణ శాఖ మంత్రి గ్యాలంట్ స్పష్టం చేశాడు. ఇజ్రాయెల్ దాడి చేస్తే ప్రతి దాడి తప్పదంటూ Iran supreme leader Ayatollah Khamenei స్పష్టం చేశారు. అయితే ఇజ్రాయెల్ దాడి చేస్తే ఎదురుదాడి ఇరాన్ చేస్తుందో లేదో తెలీదు. కానీ ఇరాన్లో ఇప్పుడు ఓ వార్త మాత్రం హల్చల్ చేస్తోంది. యుద్ధం చేయడానికి అసలైన సారథి ఖుద్స్ ఫోర్స్ చీఫ్ కనిపించడం లేదన్నదే ఆ కథనాల సారాంశం. ఇరాన్ టాప్ జనరళ్లలో ఒకరైన ఇస్మాయిల్ ఖానీ ఖుద్స్ ఫోర్స్ చీఫ్ గా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు ఆయన మిస్సింగ్ అన్న వార్త తెహ్రాన్ను కలవరపరుస్తోంది. ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ లో అత్యంత కీలకమైన విభాగం ఖుద్స్ ఫోర్స్. పశ్చిమాసియాలోని కీలకమైన హమాస్, హిజ్బుల్లా వంటి గ్రూపుల వ్యవహారాలను ఖుద్స్ ఫోర్స్ చూస్తోంది. అంటే వాటికి నిధులు, ఆయుధాలు, వ్యూహాలను అందించడంలో కీలక పాత్ర పోషిస్తోంది. కానీ గత నెలలో లెబనాన్కు వెళ్లిన Quds force chief Ismail Qaani జాడలు కనిపించడం లేదు. వారం క్రితం బీరుట్పై ఇజ్రాయెల్ దాడి తర్వాత అతడు కాంటాక్టులో లేడట. ఈ నెల ఒకటిన ఇజ్రాయెల్పై ఇరాన్ నూట ఎనభై బ్యాలిస్టిక్ మిసైళ్లతో దాడికి దిగింది. అయితే సెప్టెంబర్ ఇరవై ఏడున లెబనాన్ రాజధాని బీరుట్లోని హిజ్బుల్లా ప్రధాన కార్యాలయంపై హిజ్బుల్లా దాడి చేసింది. ఈ దాడిలో హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లా మృతి చెందినట్టు ఇజ్రాయెల్ ప్రకటించింది. మరోవైపు లెబనాన్పై భూతల దాడులకు ఇజ్రాయెల్ దిగింది. ఈ రెండింటికి ప్రతీకారంగానే ఇజ్రాయెల్ ఒకటిన దాడికి పాల్పడిందని అందరూ ఊహించారు. ఈ దాడికి ఇరాన్ భారీ మూల్యం చెల్లించుకోవాల్సిందేనని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు హెచ్చరించారు. తమ దేశంపై దాడి చేసిన శత్రువుపై ప్రతీకారం తీర్చుకుంటామని తేల్చి చెప్పారు. దీంతో ఇజ్రాయెల్ ఎప్పుడు దాడికి దిగుతుందో అన్న చర్చ ప్రపంచ దేశాల్లో బీపీని రైజ్ చేస్తోంది. ఇలాంటి తరుణంలో ఇజ్రాయెల్ దాడికి దిగితే ఎదురు దాడి చేస్తామంటూ ఇరాన్ సుప్రీం లీడర్ తేల్చి చెప్పారు. దాడుల్ని ఎదుర్కొనేందుకు తాము సిద్ధంగా ఉన్నామని తెహ్రాన్ తేల్చి చెప్పింది. ఇదంతా ఓకే, ఇప్పుడు ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేయడంపై కొత్త సిద్ధాంతం తెరపైకి వచ్చింది.
ఇజ్రాయెల్పై ఒకటిన ఇరాన్ దాడి చేసింది నస్రల్లా మృతికి ప్రతీకారం కాదట. ఇప్పుడు ఇరాన్ అంతటా ఇదే చర్చ సాగుతోంది. దీని వెనుక వేరే కారణం ఉంది. ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్ కమాండర్ కనిపించకుండా పోయాడు. అతడి ఆచూకీ కోసం ఇస్మాయిల్ ఖానీ బీరుట్కు ప్రయాణమయ్యాడు. నాలుగేళ్ల క్రితం ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ కి చెందిన ఖుద్స్ ఫోర్స్ బాధ్యతల్ని ఇస్మాయిల్ ఖానీ చేపట్టాడు. లెబనాన్లో హిజ్బుల్లా, గాజాలో హమాస్, యెమెన్లో హూతీలు, సిరియా, ఇరాన్లోనూ ఉగ్ర సంస్థలకు ఇరాన్కు మధ్య వారధిగా ఈ ఖుద్స్ ఫోర్స్ వ్యవహరిస్తోంది. అయితే ఖుద్స్ ఫోర్స్ ఆధ్వర్యంలోని ఉగ్ర శక్తులు వరుసగా ఎదురు దెబ్బలను తింటున్నాయి. ఇజ్రాయెల్ యుద్ధంలో హిజ్బుల్లా టాప్ లీడర్లు ఒకరి తర్వాత ఒకరు వరుసగా ప్రాణాలు కోల్పోతున్నారు. లెబనాన్లోని పలు ప్రాంతాలను ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకుని వైమానిక దాడులకు దిగుతోంది. హిజ్బుల్లా మిలిటరీ కమాండర్లని ఇజ్రాయెల్ టార్గెట్ చేసింది. గత నెల ఇరవై ఏడున బీరుట్పై జరిగిన దాడుల్లో నస్రల్లా ప్రాణాలు కోల్పోయాడు. ఈ దాడిలోనే ఇరాన్కు చెందిన revolutionary guards commander Abbas Nilforoushan కూడా ప్రాణాలు కోల్పోయాడు. అబ్బాస్ మృతితో ఇరాన్ సుప్రీం లీడర్ ఆగ్రహంతో రగిలిపోయాడు. అబ్బాస్ మృతి చెందిన మూడు రోజులకే ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేసింది. మరోవైపు అబ్బాస్ ఆచూకీని తెలుసుకునేందుకు ఖుద్స్ కమాండర్ ఇస్మాయిల్ ఖానీని లెబనాన్కు తెహ్రాన్ పంపింది. ఇరాన్ దాడులపై ఇజ్రాయెల్ కూడా ప్రతీకారంతో రగిలిపోయింది. నస్రల్లా వారసుడు తదుపరి హిజ్బుల్లా చీఫ్ హసీం సఫీదీని కలిసేందుకు ఖానీ వెళ్లారు. ఖుద్స్ ఫోర్స్ చీఫ్ ఖానీ బీరుట్కు చేరుకున్నట్టు ఇజ్రాయెల్కు సమాచారం అందింది. ఒకే దెబ్బకు రెండు పిట్టలన్న చందంగా ఇజ్రాయెల్ రెచ్చిపోయింది. సరిగ్గా ఇరాన్ దాడి చేసిన మూడు రోజులకు బీరుట్పై మళ్లీ ఇజ్రాయెల్ భీకర వైమానిక దాడులకు దిగింది. అప్పటి నుంచి సఫేది, ఖానీ కనిపించకుండా పోయారు. బీరుట్లోని దక్షిణ ప్రాంతం దహియే హిజ్బుల్లా కంచుకోట. ఇజ్రాయెల్ దాడి చేసింది కూడా ఈ ప్రాంతంలోనే. ఖానీ వెళ్లింది కూడా ఆ ప్రాంతానికే. అప్పటి నుంచే ఖానీతో తెహ్రాన్కు కాంటాక్ట్లు తెగిపోయాయి. ఈ విషయమై ఇరాన్ కూడా స్పందించింది. ఖానీ అందుబాటులోకి రాలేదని స్పష్టం చేసింది. అదే సమయంలో టర్కీ, ఇజ్రాయెల్ మీడియాలో ఖానీ కూడా చనిపోయి ఉంటారన్న కథనాలు వచ్చాయి. ఇజ్రాయెల్ దాడుల్లో ఖానీ మృతి చెంది ఉంటారని అంచనా వేశాయి. అయితే దీనికి సంబంధించి ఇజ్రాయెల్ ఎలాంటి ప్రకటన చేయలేదు. ఖానీ చనిపోయినట్టు ఇరాన్కు ఎలాంటి ఆధారాలు దొరకలేదు. ఇస్మాయిల్ ఖానీ చివరిసారిగా నెల రోజుల క్రితం తెహ్రాన్లోని హిజ్బుల్లా కార్యాలయం వద్ద బహిరంగంగా కనిపించాడు. మరీ ప్రత్యేకించి ఐదేళ్ల తర్వాత బహిరంగ శుక్రవారం ప్రార్థనలకు సుప్రీం లీడర్ ఆయతుల్లా ఖమేనీ హాజరయ్యారు. సుప్రీం లీడర్ ప్రార్థనలకు కూడా ఖానీ గైర్హాజరవడం ఇప్పుడు ఇరాన్లో చర్చనీయాంశంగా మారింది. అయితే ఇస్మాయిల్ ఖానీ విషయమై కథనాలు ఊపందుకోవడంతో దీనిపై స్పందించాలంటూ ఇరాన్పై ఒత్తిడి పెరుగుతోంది. దీంతో తాజాగా Quds force deputy commander Iraj Masjedi స్పందించారు. ఇస్మాయిల్ ఖానీ ఆరోగ్యంగా ఉన్నారని, తమ కార్యకలాపాలను కొనసాగిస్తున్నారని తెలిపారు. దీనిపై వ్యాఖ్య చేయాలని కొందరు కోరుతున్నారని, అలాంటి అవసరం లేదని మస్జేది స్పష్టం చేశారు. కానీ ఈ రెండు వ్యాఖ్యల ప్రకటన తెహ్రాన్లోని టెన్షన్లను తగ్గించలేకపోయింది. నిజానికి వారం రోజుల క్రితం దక్షిణ బీరుట్లోని దహియా ప్రాంతంపై ఇజ్రాయెల్ దాడిలో ధ్వంసమైన ప్రాంతాల్లో రెస్క్యూ ఆపరేషన్లు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. రెస్క్యూ ఆపరేషన్లు చేపట్టకుండా ఇజ్రాయెల్ అడ్డుకుంటోందంటూ హిజ్బుల్లా ఆరోపించింది. అయితే హిజ్బుల్లా తదుపరి చీఫ్ కనిపించకుండా పోయాడు. కానీ అతన్ని కలిసేందుకు వెళ్లిన ఇస్మాయిల్ ఖానీ మాత్రం బతికే ఉన్నాడని ఇరాన్ చెబుతోంది. అయితే ఈ ఇద్దరు చనిపోయి ఉంటారని ఎలాంటి ఆధారాలు లేకుండానే కథనాలు వస్తున్నాయి. ఒకవేళ అదే నిజమైతే అటు హిజ్బుల్లాకు ఇటు ఇరాన్కు ఇది భారీ దెబ్బే అని చెప్పొచ్చు.
సింపుల్ గా చెప్పాలంటే హిజ్బుల్లా చీఫ్ను నియమించకుండా చేయడంతో పాటు హిజ్బుల్లాతో ఇరాన్కు ఉన్న సంబంధాలను తెంచేయడమే లక్ష్యంగా ఇజ్రాయెల్ పనిచేస్తున్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. అయితే ఇస్మాయిల్ ఖానీ మిస్సింగ్ పై మాత్రం ఇరాన్ అంతకు మించి మాట్లాడటం లేదు. ఇజ్రాయెల్ మాత్రం హిజ్బుల్లా తదుపరి అధ్యక్షుడు సఫేది, ఖుద్స్ ఫోర్స్ చీఫ్ ఖానీ మృతిపై ఇజ్రాయెల్ కూడా మౌనంగానే ఉంది. నిజానికి ఇజ్రాయెల్ ఇలాంటి ఆపరేషన్లు బయటకు ఏమాత్రం వెల్లడించదు. అందుకు నిదర్శనం హిజ్బుల్లా పేజర్ బాంబుల ఘటన. మూడు వేల పేజర్ బాంబుల్ని పేల్చి ఇజ్రాయెల్ ప్రపంచానికి షాక్ ఇచ్చింది. ఈ పని చేసింది ఇజ్రాయెలే అని అందరికీ తెలుసు. కానీ అందుకు సంబంధించిన ఆధారాలను ఆయా దేశాలు కనిపెట్టడానికి కొన్ని శతాబ్దాలు పట్టే అవకాశం ఉంది. మొత్తంగా ఇజ్రాయెల్ ప్రతీకార దాడులకు ముందే ఇరాన్ కు టెల్ అవీవ్ చుక్కలు చూపించింది. ఇక ఇరాన్ పై ఇజ్రాయెల్ నేరుగా ప్రతీకార దాడులకు పాల్పడితే పరిస్థితి ఇంకెంత దారుణంగా ఉంటుందో, ఎలాంటి దాడులు చేస్తుందో అన్న చర్చ జోరుగానే సాగుతోంది.